ఆదివాసీ హక్కులను, వారి సిద్ధాంతాలను కాలరాయొద్దని, ఛత్తీస్గఢ్లో జరుగుతున్న కాల్పుల నేపథ్యంలో ఆదివాసీలు బిక్కుబిక్కుమంటూ జీవనం కొనసాగిస్తున్నారని ఆదివాసీల సంఘం వారి యొక్క గోడును లేఖలో పేర్కొంటూ మంత్రి సీతక్కకు అందించారు. అనంతరం మంత్రి సీతక్క మాట్లాడుతూ,
కేంద్ర బలగాలు పెద్ద ఎత్తున మోహరించి అక్కడ ఆదివాసుల జీవనానికి కూడా ఆటంకమయ్యేటువంటి పరిస్థితి ఉందని, పరిస్థితులు తలెత్తాయని ఈరోజు ఈ సంఘాల ప్రతినిధులందరూ కూడా మరొకసారి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అదే కాకుండా అవన్నీ ఒక ప్రత్యేక పాలన కింద ఉన్నటువంటి ప్రాంతాలు, ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతాలు. మరి ఆ ప్రాంతాలలో స్వయం ప్రతిపత్తితో జీవించేటువంటి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క మరి నక్సల్ సమస్యను శాంతి భద్రతల సమస్యగా కాకుండా ఆర్థిక సామాజిక సమస్యగా చూస్తా ఉంది. చర్చలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు చేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వము ఒక రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ప్రభుత్వము, మనము ఖచ్చితంగా మరి చర్చలకు వచ్చేటువంటి ప్రతినిధులతో చర్చించి వాళ్ళను జనజీవన స్రవంతిలోకి ఈ సహజంగా జనజీవన స్రవంతిలోకి తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం వైపు ఆ రకమైనటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా ఆ రకంగా చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా అక్కడ అడవులలో బతుకుతున్నటువంటి ఆదివాసుల జీవనాన్ని, వాళ్ళ హక్కులను, వారి యొక్క జీవించే హక్కును, స్వేచ్ఛను కాలరాయకుండా కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఉండేటువంటి సమస్యల మీద ఒక పందాన్ని, ఒక సిద్ధాంతంతో పోరాడుతున్నటువంటి వాళ్ళ పట్ల మనం చంపడమే మార్గంగా కాకుండా చర్చలకు వస్తున్నప్పుడు ఖచ్చితంగా చర్చించేటువంటి అవకాశం ప్రభుత్వం ఇవ్వాలని, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.